ప్రకృతి ఆటుపోట్లతో ముడిపడుంది వ్యవసాయ రంగం. అయితే వాతావరణ ఒడిదుడుకులతో సంబంధం లేకుండా, సీజన్తో పని లేకుండా రైతుకు నిరంతరం ఆదాయాన్నిస్తూ అండగా నిలుస్తున్నాయి వ్యవసాయ అనుబంధ రంగాలు. వీటిలో పాడి పశువులు, జీవాలు, పందుల పెంపకం ప్రధానమైనవి. గతంలో ఇవి కుల వృత్తులుగా ఉన్నా పెరుగుతున్న మార్కెట్ అవకాశాలని అందిపుచ్చుకుని వీటిని పరిశ్రమ స్థాయికి తీసుకొచ్చింది నేటితరం. ఈ మధ్యకాలంలో సీమ పందుల పెంపకంలో మంచి భరోసాగా లభిస్తూ ఉండటంతో చాలా మంది ఫారాల్ని ఏర్పాటు చేసి తమ భవితని తీర్చిదిద్దుకుంటున్నారు.
తక్కువ కాలంలో మంచి నికర ఆదాయం పొందాలనుకుంటే సీమపందుల పెంపకం చేపట్టడం ఒక్కటే మార్గమంటున్నారు రైతు పుల్లారెడ్డి. ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలం దాసరిపాలెం గ్రామానికి చెందిన ఈయన వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు. అయితే సాగులో పెరిగిన పెట్టుబడులకు తోడు మారిన వాతావరణ పరిస్థితుల కారణంగా పంటల్లో చీడపీడలు ఆశించడం, ఒక్కోసారి పంటలు చేతికి రాకుండా పోవడంతో తీవ్ర నష్టాలను ఎదుర్కొనేవారు. దీంతో ప్రత్యామ్నాయం కోసం పందుల పెంపకం చేపట్టాలనుకున్నారు. స్థానికంగా ఉండే వెటర్నరీ అధికారుల సూచనల మేరకు సీమపందుల పెంపకాన్ని చేపట్టాలనుకున్నాడు. ఇందుకోసం బ్యాంకులో అరవై లక్షలు లోన్ తీసుకుని రెండు వేల మూడులో ఎకరం ఇరవై సెంట్లలో రెండు షెడ్లను నిర్మించాడు. ఎకరన్నరలో పలు రకాల పశుగ్రాసాలను పెంచుతున్నారు. మొదట నలభై పందులతో ప్రారంభించిన రైతు ప్రస్తుతం రెండు వందల పందుల వరకు ఉన్నాయి.
మేము పది పత్తి వేసేవాళ్ళం, మిరపతోట వేసేవాళ్ళం, పసుపు వేసేవాళ్ళం, అన్ని పైర్లు వేసేవాళ్ళం. ఏ పైరు వేసినా కానీ మిగిలితేనేమో ఒక ఐదు వేలు పదివేలు మిగిలితే, లేకపోతేనేమో లక్షల్లో నట్టాలు వస్తున్నాయి. ఈ లేబర్ కాస్ట్ కూడా పెరిగిపోయింది. దానివల్ల ఇక మానుకొని అన్నిటికంటే ఇది బాగుంటుంది ఏమోనని మాకు అసలు అయితే ఆలోచన ఉంది. ఇంతకు ముందర మా నాన్న పందులు కోసేవాడు. ఈ పందులు అంటే మామూలుగా ఎవరు పెంచేది కాదు, ఎవరో అలా ఒకళ్ళు అర మార గుడిసెల్లో ఒకటి అర పెంచుకునేవాళ్ళు. ఈ రకంగా పారాలు పెట్టి పెంచితే బాగానే ఉంటుందని చెప్పి సలహా ఇచ్చారు. మామూలుగా పిగ్రీ పెట్టుకుంటే ఇప్పుడు ఎమర్జెన్సీగా నీకు సబ్సిడీ ఉంది అని అని చెప్పిండు ఆయన. పారాలు మామూలుగా ఒకసారి రెండు సార్లు చూసా, వరుస కూడా పోయి వచ్చాను నేను మామూలుగా, ఎందుకంటే ఎంక్వైరీ చేసుకుందాం చూద్దాం షెడ్లు ఎలా వేశారు అనేది. వరుస కూడా పోయి చూసి వచ్చి ఇక ఆతను మొదలుపెట్టాను. లోన్ క్యాస్ట్ వచ్చేసి మామూలుగా అరవై ఒక్క లక్ష తొంభై నాలుగు వేలు అది. అందులో మామూలుగా సబ్సిడీ మామూలుగా ముప్పై లక్షలు సబ్సిడీ ఉంది. తిరుపతిలో కొన్ని తెచ్చాను, మామూలుగా కావల్లో కొన్ని తీసుకొచ్చాను, హైదరాబాదులో కొన్ని తీసుకొచ్చాను. ఇంక మామూలుగా నేను మొత్తం మీద నలభయో నలభై ఐదో తీసుకొచ్చా శాల్తీలు అన్నీ మామూలుగా బీడర్లు బీడర్లు తీసుకొచ్చాను. ఇక మామూలుగా సారోళ్ళు అంతా వచ్చేటప్పటికి నా దగ్గర చెకింగ్కి వచ్చేళ్ళకి రెండు వందల పైన ఉండే. వాళ్ళు వంద నూట పది కావాలన్నారు. వంద నూట పదికి నా దగ్గర రెండు వందలు ఉన్నాయి. సారోళ్ళు వచ్చి చూసి ఓకే ఏ క్లాసుగా ఉంది, ఎక్సలెంట్గా చేస్తున్నావు నువ్వు అని మామూలుగా సార్ వాళ్ళు కూడా ఓకే చేసి పోయారు. ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు రెండు వందలు ఉన్నాయి నా కాడ. మామూలుగా వచ్చే వస్తూ ఉంటాయి, అమ్మే అమ్ముతూ ఉంటాం. కటింగ్ పర్పస్కి కటింగ్ పర్పస్ ఏమో విత్తనాలు తీసేదను కటింగ్ పర్పస్కి తయారు చేస్తాం. తయారు చేస్తే కింటాలు ఎనభై కేజీలు వచ్చిన ఆ రేంజీలు ఉంటే అమ్మేస్తాం వాటిని. కేజీలు లెక్క మామూలుగా నూట రెండు వందలు అమ్మాను, రెండు వందల నలభై అమ్మాను కేజీ, మామూలుగా నూట తొంభై అమ్మాను. ఇప్పుడు ఏమో నూట అరవై అమ్మాను. అంటే రేటు డౌన్ అయింది. ఇప్పుడు కట్ కటింగ్ పర్పస్ అరవై ఐదు మీద నడుస్తుంది నేటు రేటు. అయ్యేం కటింగ్ పర్పస్కి ఏమో వాళ్ళు వస్తారు, వాళ్ళు ఎటు పంపిస్తారు, అస్సాంకి, నాగాలాండ్కి, పంజాబ్కి అటు పంపిస్తారు వాళ్ళు. మేము చాకేదను పిల్లలు వేరు చేసుకునేది, ఇంకా మా పని మేము చేసుకునేది. అది నా దగ్గర అయితే ఇప్పుడు రెండు వందలు ఉన్నాయి. వాటికి మేత వేసేది ఏమో మొక్కజొన్నలు, మొక్కజొన్నలు, నూకలు, చేరుతవుడు, సోయా పిట్టు, నీలం మిక్చరు, బెల్లం, ఉప్పు, పసుపు, ఇవన్నీ మిషన్ వేసి, మిషన్ ఉంది నాకు, ఇవన్నీ మిషన్ వేసేదాన్ని మేమే తయారు చేసుకుంటాము. దానా కటింగ్ పర్పస్కి ఏమో వాటర్లో వేస్ట్ వేస్తాం, వాస్లేట్ ఒక పూట వేస్తాము, ఈ దానా ఒక పూట వేస్తాము. రోజుకు రెండు పూటలు వేస్తాము. రోజుకు రెండు పూటలు కడగాల శుభ్రంగా. శుభ్రంగా వైనంగా కడుక్కుంటే నీట్గా మామూలుగా ఈగలు బోగలు లేకుండా బాగా సరదాగా ఉంటుంది, చెడ్డు వాసన లేకుండా. పందులు మామూలుగా ఇప్పటికైతే బాగానే ఉంది. ఎవరైనా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఏమన్నా బీడర్లు కావాలంటే నా కాడ ఉండయి. యూనిట్లు లెక్కండి. యూనిట్ వచ్చేసి మామూలుగా మూడు లక్షల యాభై వేలు. యూనిట్కు పది పది పిల్ల పది ఏమో ఆడయను, ఒకటి మొగది, మూడు లక్షల యాభై వేలు. మామూలుగా ఫోర్ లార్జ్ వెయిట్ ఎక్సెల్ పోతే కటకాలు ఉన్నాయి నా కాడ. మామూలుగా సీమ కటకాలు అంటే చిన్న ముట్టెలోనూ బాగా అందంగా ఉంటాయి. మామూలుగా పద్దెనిమిది పన్నెండు నుంచి పద్నాలుగు పిల్లలు పెడతాయి, బాగా చూడటానికి అందంగా ఉంటాయి. కాటాలు కూడా బాగా వస్తాయి. మామూలుగా ఆరు నెలలకే మామూలుగా ఎనభై కేజీలు, తొంభై కేజీలు తిన్నదాన్ని బట్టి మనం వేసిన దాన్ని బట్టి మామూలుగా కింటాలు వస్తాయి.
ఈ ఫామ్లో లాట్ వైట్ యార్క్షైర్, సీమ కటకం, బుడ్డెముట్టలు గల మూడు రకాల పందులు ఉన్నాయి. ఒక షెడ్లో బ్రీడర్స్ను పెంచుతూ మరో షెడ్లో మాంసం కోసం పందులను పెంచుతున్నారు. కూలీల సమస్య అధికంగా ఉండటంతో వీటి నిర్వహణ స్వయంగా కుటుంబ సభ్యులే చూసుకుంటున్నారు. బ్రీడర్స్కు సొంతంగా తయారు చేసుకునే దాణా, పశుగ్రాసాలను అందిస్తుండగా మాంసం కోసం పెంచే పందులకు మాత్రం హోటళ్లలో మిగిలిన ఆహారంతో పాటు పశుగ్రాసాలను వేస్తున్నారు. మాంసం కోసం కోతకైతే సుమారుగా ఎనభై కిలోలకు పైగా బరువు పెరిగిన తరువాత విక్రయిస్తున్నారు.
ఎకరం ఇరవై సెంట్లు షెడ్లు వేసింది. నూట యాభై బారునే వేసాము, నూట నలభై అడుగులు ఎల్లడుపున రెండు షెడ్లు వేసాము.
ఒక షెడ్ ఏమో బీటర్లకు పెట్టాము, ఒక షెడ్ ఏమో కటింగ్ మాలకు, కటింగ్ పర్పస్కు పెట్టాము. పిల్లలు ఇన్ని తీసుకొచ్చి ఈ షెడ్లో పెడతాము. మామూలుగానేమో ఇంకా బీటర్లు ఏమో అందులోనే ఉంటాయి అవతల షెడ్లో, ఈ షెడ్లోనేమో కటింగ్ మాల్ ఉంటుంది. తొలి పడ్డలు కనుక అయితేనేమో ఐదు నుంచి ఆరు ఏడు ఎనిమిది దాకా పెడతాయి. మామూలుగా రెండో ఈతకు వచ్చేసేమో పది పన్నెండు పద్నాలుగు కూడా పెడతాయి. కానీ పద్నాలుగు పెట్టినా కానీ అన్నీ బతకవు పద్నాలుగు, అందులో మూడో నాలుగో జారిపోతాయి. ఎట్లా జారిపోతాయి అని అంటే పక్క కింద పడో, పాలు అందకనో. ఒక్కొక్కటి మామూలుగా సంవత్సరానికి రెండు ఈతలు ఎంత, సంవత్సరానికి రెండు ఈతలు మామూలుగా నీకు ఆరు నెలలకి పెంపకంతో ఆరు నెలలకి ఒక ఈత, ఆరు నెలలకు ఒక ఈత, పన్నెండు నెలలకి రెండు ఈతలు వస్తాయి. మామూలుగా పది పన్నెండు పిల్లలు వస్తాయి. ఆ పది పన్నెండు పిల్లల్లో మామూలుగా నువ్వు అందులో బీడర్లు కొన్ని వస్తాయి, మామూలుగా కొన్ని ఏమో మగ ఉంటే కటింగ్ పర్పస్కు పోతాయి. అందులో చక్కని ఏ ఉంటే పుటకల గల్లవి ఉంటేనేమో అవి పక్కన వేస్తే అవి మామూలుగా బీడింగ్ పోతాయి. అవి చక్కని ఏరి పక్కన పెడతాం. ఆ చక్కదనం లేని ఏమో ఇత్తనాలు తీస్తే కటింగ్ పర్పస్కు పోతాయి. ఒక్కొక్క గదికి విస్తీర్ణాన్ని బట్టి మామూలుగా చిన్నపిల్లలప్పుడేమో మామూలుగా పదిహేను ఇరవై దాకా వేస్తాము. ఇంకా ఈ పెద్ద అయ్యే కొన్ని పెద్ద అయ్యే కొన్ని ఏరే గదికి మారుస్తాం, పది పది పెడతాం. బాగానే ఉంది, ఎవరైనా పెట్టుకోవచ్చు. అయితే మాత్రం జాగ్రత్తగా పెట్టుకొని చేసుకోవాలా. మనం మన మనుషుల మీద పెట్టి ఎవరో ఉండారులే పనివాళ్ళు అని చెప్పి మనం ఇంటికాడ పండుకుంటే మామూలుగా ఇంటికాడ పండుకున్నట్టే ఉంటుంది. మామూలుగా వచ్చి సొంత మనుషులు వచ్చి చూసుకోవాలా మామూలుగా ఎట్లా ఉండయి ఏంది అని. రేత్రి మేమైతే రేత్రి కూడా నాకు మెలకు వచ్చినప్పుడు నేను పోయి చూస్తా, పండుకొని నిద్రపోతుంటాయి, ఏ రకంగా నిద్రపోతున్నాయా ఏ రకంగా ఉండయా అని చెప్పి నైట్ కూడా ఒక జాను లేచి చూసుకుంటా పోయి. మామూలుగా ఏదైనా తేడా పడ ఏమన్నా ఉంటే అవి పక్కన ఉంటాయి, వాటికి ఎమ్మటే మందులు చేసుకుంటాం. ఇంక వీటికి రోగాలు ఏం పెద్దగా ఏం రావు. వీటికి ఎప్పుడన్నా వస్తే మామూలుగా డొక్క కొట్టేది వస్తుంది. డొక్క కొట్టేది అంటే మామూలుగా ఎగబీకుతూ ఉంటుంది. జలుబు చేసినప్పుడు కనుక మనం ఎట్లా ఎగబీకుతామో అట్లా ఎగబీకేదైనా అది మందలో కలవదు అది. ఇప్పుడు మామూలుగా పిల్లలు చదువులు కొన్నారు, మొన్న మా అమ్మాయి కాలేజీకి పోవాలా, మాకు లక్ష పాతిక వేలు కావాలి తాతయ్య అన్నది. సరే లక్ష పాతిక వేలు అంటే చూద్దాంలేమని చెప్పి ఏరే వాళ్ళు వచ్చారు. ఒక ఐదు పిల్లలు తీసుకుపోయారు. ఐదు పిల్లలు తీసుకుపోయారు. ఐదు పిల్లలు అవితే లక్ష యాభై వేలు వచ్చినాయి. ఇంకా లక్ష యాభై వేలు తీసుకుని పోయి ఆమె కాలేజీలో ఆమె ఫీజు, గుడ్డల ఫీజు, వాళ్ళకి హాస్టల్ ఫీజు, కాలేజీ ఫీజు అన్నింటి కట్టి వచ్చాము, సరిపోయింది. అదే వ్యవసాయం చేసుకుంటే సంవత్సరానికి ఒక్కసారే వచ్చేది డబ్బులు. పెట్టుబడి పెట్టాలా, ఆ పెట్టుబడి పెట్టి ఆ పంట వచ్చి అమ్మిన తర్వాత మన చేతికి వస్తాయి. అవి ఎంత వస్తుందో ఎంత పోతుందో. అప్పుడు దాకా ఈ కాలేజీ వాళ్ళు మామూలుగా ఆగరు కదా, మాకు పంట వచ్చిన దాకా ఆగమంటే. దానికంటే ఇది మేలు కదా. ఇప్పుడు నాలుగు పందులు అమ్ముకుంటాము, మామూలుగా ప పిల్ల పది ఏళ్ళ కాడికి ఏమైనా నాలుగు పందులు అమ్మితే నలభై వేలు వచ్చా.
ఇంకట్లా మామూలుగా ఏదన్నా కటింగ్ వాళ్ళు వస్తారు నర్సరావుపేట టౌన్ నుంచి. అయ్యా మాకు ఒకటి, అయ్యా ఒకటి అంటే కాటా ఉంది నాకు ఆడ, మూడు గంటల కాటా తెచ్చాను. కాటా పెట్టేదాను మామూలుగా నూట అరవయో నూట డెబ్బయో నూట ఎనభయో కేజీలు లెక్క. ఎన్ని కేజీలు ఉంటే అన్ని కేజీలు. ఒక పందిని అమ్ముకుంటే పదివేలు వస్తాయి, పదహారు వేలు వస్తాయి, ఇరవై వేలు వస్తాయి బరువును బట్టి. అట్లా కూడా మనకి డబ్బుల పరంగా ఇబ్బంది ఏమి ఉండదు. నన్ను అందరూ మామూలుగా ఇది పందుల ఫారం వాళ్ళు, వీళ్ళు పందుల ఫారం వాళ్ళు అంటారు. నాకేం ఇబ్బంది ఏం లేదు, నాకు మామూలుగా గర్వంగానే ఉంది. వ్యాపారం లెక్క కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వ్యాపారం చేస్తారు. ఇప్పుడు గాడిదల వ్యాపారం చేసేవాడు గాడిదల వ్యాపారం, బరగొడ్ల వ్యాపారం చేసేవాడు బరగొడ్లు, మనం పందుల వ్యాపారం చేసుకుంటున్నాం. నేను ఇది పెట్టడానికి కారణం ఏంటంటే ఎవరు పెట్టర్లే మనమే కదా అని అనుకున్నా. ఇవాళ కొన్ని వందల మంది పెట్టారు నన్ను చూసి. నా కాడికి వచ్చేవాళ్ళు రోజుకు పది మంది అన్న వస్తారు నా కాడికి.
సీమ పందులకు మార్కెట్లో డిమాండ్ ఎక్కువ, పోటీ తక్కువ, శ్రమ తక్కువ, ఆదాయం ఎక్కువ, మార్కెటింగ్ సమస్య లేదు. ఒక ఎకరం భూమి సాగు చేస్తే ఎంత ఆదాయం వస్తుందో రెండు పందులను పెంచితే అంతే ఆదాయం వస్తుందని రైతు చెబుతున్నారు.